Hi, welcome to A R collection and vlogs. అక్క, ఆఫ్లైన్ మాకు అస్సలు మీరు రెస్పాన్స్ అవ్వట్లేదు. ఓన్లీ ఆన్లైన్ వాళ్ళకి అయితే మీ కలెక్షన్ చాలా చాలా మిస్ అయిపోతున్నాం. మీ చుట్టుపక్కల వాళ్ళమే కదక్క, దగ్గరగా ఉన్నాము, మాకు స్టోర్ విజిట్ చేసే అవకాశం ఇవ్వండి అక్క అనేసి నాకు వన్ ఇయర్ నుంచి అసలు కంటిన్యూస్గా మెసేజెస్. సో నా ప్రాబ్లం వల్ల నేను ఆఫ్లైన్ అయితే క్లోజ్ చేశానండి. స్టాఫ్ నాకు అవైలబుల్ లేక కొంచెం నేను ఒక్కదాన్ని మేనేజ్ చేసుకోలేకనే క్లోజ్ చేశాను. ఇప్పుడైతే వన్ ఇయర్కి నాకు ఆఫ్లైన్ ఓపెన్ చేసే టైం అయితే వచ్చేసింది. మరి నేను రెడీ, మీరు రెడీయా? వచ్చేసేయండి. ఈ దసరా కలెక్షన్ అయితే ఫుల్గా ఉంటుంది మన ఏఆర్ కలెక్షన్లో. అయితే కంప్లీట్గా శారీ విత్ కంప్యూటర్ వర్క్తో అయితే స్టార్ట్ చేసేద్దాం. ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ కలెక్షన్ నుంచి ఫైవ్ థౌజండ్ శారీ వరకు అయితే అవైలబిలిటీలో ఉంటుంది. నేనైతే అంత సిద్ధం చేసేసుకున్నాను, మీరు రావడమే వెయిటింగ్. ఓకేనా? బాయ్ మరి. హాయ్ అండి, Gadwal saris work blouse concept మాత్రం సూపర్ ఎక్సలెంట్గా సేల్ అవుతున్నాయండి. దసరాకి మంచి కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. శారీ మొత్తం కంప్లీట్గా మనకి ఇలా ఉంటుంది. పళ్ళు పాటు శారీలో బ్లౌజ్ కూడా ఉంటుంది. శారీలో కలర్ కాంబినేషన్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉన్నాయి. మనం ఇచ్చే స్పెషల్ ఏంటి అంటే ఈ వర్క్ బ్లౌజ్తో అయితే ఇచ్చేస్తున్నాము. సో మనకి శారీ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి శారీలో బార్డర్ తీసుకొని మాత్రం యాడ్ చేసి వర్క్ చేపిస్తాము. And twenty five hundred collection మళ్ళీ రీస్టాక్ అయిపోయిందండి. ఫుల్ కలర్ కాంబినేషన్స్ తోటి దసరాకి అయితే మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది. పళ్ళు బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. Only twenty five hundred free shipping, online payment, cash on delivery అయితే లేదు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి పట్టు శారీకి లేస్ అండి. ఇంకా ఎలా ఉంటుంది, మామూలుగా ఉంటుందా? లేస్ కలెక్షన్ అయితే మన ఏఆర్ కలెక్షన్లో ఫుల్ స్టాక్ అవైలబుల్లో ఉంది. స్పెషల్ ఏంటి అంటే మీకు వర్క్ చేయించుకోకుండా సింపుల్గా ఆ మేము ఇచ్చే బ్లౌజ్తో అయినా మీరు ప్యారప్ చేసుకోవచ్చు. రిచ్ లుక్ అయితే ఉంటుంది. బతుకమ్మకైతే చాలా స్టాక్ అవైలబుల్లో ఉంది. హాయ్ అండి, ఇప్పుడు ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్ లో మోస్ట్ ట్రెండింగ్ అయిన శారీస్ మన ఏఆర్ కలెక్షన్ లో అయితే వచ్చేసాయి. కంప్లీట్ గా సిరోస్కి స్టోన్ అయితే వచ్చేస్తుంది శారీ. శారీ క్లాత్ వచ్చేసి మంచి స్పేస్ సిల్క్ శారీ అండి. కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్ గా ఉన్నాయి. కంప్లీట్ గా ట్రెండింగ్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ మాత్రమే అవైలబుల్ లో ఉంది.